దేవుని పరిశుద్ధ నామమునకి మహిమ కలుగును గాక. వేదికని అలంకరించినటువంటి అభిషిక్తులు, దైవజనులందరికీ కూడా, అలాగే ఇక్కడ కూడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, కుటుంబ సభ్యులందరికీ నేను వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని ప్లాన్స్ పర్ఫెక్ట్ అండి, నమ్ముతారు కదా? ఆయన ఏదైనా ఎవరి పట్ల ప్లాన్ చేశారంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే దేవుడు రైట్ పర్సన్స్ని యునైట్ చేస్తారంట. మా పెళ్ళయి 25 సంవత్సరాలు అయిందండి. మొన్న జనవరి 4కి యాక్చువల్గా సిల్వర్ జూబిలీ చేసుకోవాలి, కానీ ఆయన సిక్గా ఉండటాన్ని బట్టి సెలబ్రేట్ చేసుకోలేకపోయాం. ఇప్పుడు నేను మీకు 25 సంవత్సరాల చరిత్రను నేను చెప్పబోతున్నాను. ఓకేనా అండి? ఎవరు ఓకే అనలే. 2001లో మా పెళ్ళయింది. మా పెళ్ళి కాక మునుపు మరి మా ఇంట్లో ఎవరండి, అమ్మ నాన్న ఇద్దరు ఉద్యోగస్తులే. నాన్న బిఎడ్ కాలేజీ ప్రిన్సిపల్, అమ్మ స్టాఫ్ నర్స్. నేను బీఈడి చేసేటప్పుడు సేవకి సమర్పించుకున్నాను. సేవ చేయటం, పరిచర్య చేయటం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ రోజుల్లోనే మా నాన్నగారిది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఆ రోజుల్లో మరి ఎంఏ ఎంఈడి చేసినటువంటి ఏకైక వ్యక్తి మా నాన్నగారు. పిల్లలు కూడా అంత ఉన్నతంగా చదువుకోవాలి, ఉన్నత స్థితిలో ఉండాలని ఆశపడ్డారు. నేను బీఈడి చేశాను, ఇక చాలు అనుకున్నాను. నాకు ఎంఎస్సిలో బాటనీలో నాకు సీట్ వచ్చినా నేను వెళ్ళలేదు. నేను సేవకు సమర్పించుకున్నాను. సేవకు సమర్పించుకుని నాకు సంబంధాలు చూస్తూ ఉన్నప్పుడు నేను సేవకుని చేసుకుంటానని చెప్పాను. మా నాన్నగారు మాకు సేవకులు ఎవరూ తెలియదు కాబట్టి ఉద్యోగస్తులను తీసుకొస్తామన్నారు. నేను అస్సలు ఒప్పుకోలేదు. నేను క్యాంపస్ క్రూసైడ్ ఫర్ క్రైస్ట్ అన్న ఆర్గనైజేషన్లో బెంగళూరులో నేను లీడర్షిప్ ట్రైనింగ్ చేశాను 1 year. తర్వాత నాకు ప్లేస్మెంట్ వచ్చి వరంగల్ వేశారు. ఆ వరంగల్లో నా పార్ట్నర్ వెళ్ళిపోవటాన్ని బట్టి మళ్ళీ నేను చెన్నై వెళ్ళాను. అక్కడ నుంచి మళ్ళీ నాకు బాండ్ అయిపోయింది. వచ్చేసినప్పుడు మా పెళ్ళి చేసిన పాస్టర్ గారు, నిన్న ఆంటీ చెప్పారు, బ్లెస్ ఆంటీ, వాళ్ళ దగ్గర నేను మేనేజర్గా చేస్తూ ఉన్నాను. అయితే ఆ బ్లెస్ ఆంటీ మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు, వాళ్ళిద్దరూ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్. అలాగే మా వివాహము జరిగింది. దానికి ముందు నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను, నాకు ఎలాంటి భర్త కావాలి అని. నేను ప్రార్థన చేసుకునేటప్పుడు కొన్ని పాయింట్స్ పెట్టుకొని చేశాను. నేను ఎక్కడ ప్రసంగం చేసినా ఈ పాయింట్స్ చెప్తానండి. ఏంటి అని అంటే, నేను ఫస్ట్ పెట్టుకున్న point, he must be a believer అని పెట్టుకున్నా.
He must be a God servant అని పెట్టుకున్నా. మూడోది, నాకు కీబోర్డ్ అంటే చాలా ఇష్టం. నన్ను చేసుకునేవాడు కీబోర్డ్ ప్లే చేయాలని పెట్టుకున్నాను, రాసుకున్నాను నేను. ఇవన్నీ రిక్వెస్ట్లు పెట్టుకొని చేశాను. మాకు సంబంధం కుదిరింది. దేవుడు ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి, ఆయన ప్లాన్స్ పర్ఫెక్ట్ అని ఆయన యునైట్ చేస్తారని. ఎలా యునైట్ చేశారంటే, అందరూ వచ్చిన ప్రతి ఒక్కరు చెప్పిన మాట ఆయన చాలా నెమ్మదస్తులని. అదేనండి, చాలా నెమ్మదస్తులు, అసలు మాట్లాడరు. అందుకనే నన్ను చేశారు, ఎందుకంటే నేను గట్టిగా మాట్లాడగలను, బ్యాలెన్స్ చేస్తాను. అది సాధారణంగా బ్లాక్ అండ్ వైట్ అంటాం కదండి, తెల్లటోళ్ళకి నల్లటోళ్ళని ఇస్తారు. అట్లాగా ఆయనకి వాయిస్ లేదు కాబట్టి, అంటే వాయిస్ అంటే మామూలుగా అరిసి అట్లా మాట్లాడటం కాదండి. ఆయన స్టేజ్ ఎక్కారంటే వాయిస్ కంగు కంగుని అంటది. మామూలుగా పాడరు ఆయన, ఆరాధన చేయటం మామూలుగా చేయరు. ఇందాక మ్యూజిషియన్స్ అందరూ ఒక మాట చెప్పటం మర్చిపోయారు. ఏంటి అని అంటే, ఇప్పుడు ఇంతమంది మ్యూజిషియన్స్ వాయిస్తున్నారు. ఒకళ్ళు ప్యాడ్స్ కొడితే, ఒకళ్ళు కీబోర్డ్ వేస్తే, ఒకళ్ళు ఫ్లూట్ వాయిస్తే, ఇంకొకళ్ళు తబలా కొడితే, వాళ్ళందరూ చేసే పని ఆయన ఒక్కడే చేస్తారండి కీబోర్డ్ మీద. కీబోర్డ్లో రిథమ్స్ అన్నీ వేసుకొని, మాకు చర్చ్లో ఆ పాస్టర్ గారు బాగున్నంతసేపు కూడా మా రిథమ్ ప్యాడ్ ఎవరు వాయించే వాళ్ళు లేరు, అన్నీ కూడా దానిలోనే. ఆయన చెప్పాను కదండి, వాయిస్ ఒకటి ఆయనకి నన్ను జతపరిచారు. ఇంకొకటి, ఆయన నాకు ఇచ్చిన స్థానము మూడో స్థానం. మూడో స్థానం ఇచ్చారు. మొట్టమొదటి స్థానం దేవుడికి ఇచ్చారు, రెండో స్థానం మ్యూజిక్కి ఇచ్చారండి. ఇంట్లో ఎప్పుడు చూసినా కూడా ఆయన కీబోర్డ్ వేసుకొని కూర్చుంటారు, సిస్టమ్ దగ్గర కూర్చుంటారు. మీలో ఎంతమందికి తెలుసో లేదో కానీ కొన్ని వందల పాటలు ఆయన మరి మ్యూజిక్ చేశారు. ఎప్పుడు చూసినా నేను అంటాను, ఎప్పుడు అంటూ ఉంటాను అనమాట, ఇంకా మీరు దాంతోనే కాపురం చేసేసేయండి అంటాను. అలా అనేదాన్ని. అక్కడే కూర్చున్నాను అనమాట. అంటే ఒకటి ఏదన్నా డిసైడ్ చేశారంటే అది కంపల్సరీగా అది ఫినిష్ చేస్తారు. చాలా హార్డ్ వర్కర్ అండి, చాలా హార్డ్ వర్కర్. ఎప్పుడు కూడా పేరు కోసం ప్రయత్నం చేయలేదు, ఎప్పుడు కూడా పేరు కోసం. ఆయన అంత బ్యాక్గ్రౌండే, వెనకాలండి అంతా సెర్చ్ చేస్తారు, ఎప్పుడు కనిపించాలని కోరుకోరు.
ఇంకొకటి, ఇక్కడ కూర్చున్న భర్తలు అందరూ మిమ్మల్ని అడుగుతాను, ఇక్కడ ఏ భర్త అయినా సరే మీ భార్యల్ని ఎప్పుడో ఒకప్పుడు తిట్టుంటారు, కొట్టుంటారు. అవునండి, ఈవెన్ సేవకులైనా సరే ఏదో ఒక విషయంలో తిట్టుంటారు. కానీ మా యజమానులు ఎప్పుడు కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదండి. నన్నే కాదు, పిల్లల్ని కూడా తిట్టేవాళ్ళు కాదు, కొట్టేవాళ్ళు కాదు. వీళ్ళని తిట్టాలన్నా కొట్టాలన్నా నేనే. అస్సలు ఒక్క మాట కూడా అనేవాళ్ళు కాదు. ఇంకొకటి, నాకు ఒంటరి జీవితాన్ని ముందు నుంచే అలవాటు చేశారు ఆయన. ముందు నుంచే నన్ను సిద్ధపరిచారు. ఎట్లాగంటే, సేవ అంటే చాలా ఆసక్తి. ఒక్క పెళ్ళైన ఒక్క సంవత్సరం, మొట్టమొదటి సంవత్సరం మాత్రమే నేను ఆయనతో ప్రయాణం చేశాను మీటింగ్స్కి. ఎప్పుడు మీటింగ్స్, అప్పుడు ఆ రోజుల్లో కీబోర్డ్ ప్లే చేసేవాళ్ళు ఎవరు లేరు, ఆరాధన నడిపించే వాళ్ళు ఆ టైంలో లేరు. నాకు చాలాసార్లు చాలామంది చెప్పింది ఏంటంటే, జ్యోతిరాజు గారి కన్నా ముందు పరంజ్యోతి గారే ఫస్ట్. అంటే ఆ కాలంలో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది, జ్యోతిరాజు గారి కంటే ముందు పరంజ్యోతి గారే అమ్మ అనేసి. అప్పుడు వీళ్ళు చిన్నోళ్ళు ఎవరు, ఏసుపాల్ గారును జ్యోతిరాజు గారు చిన్నోళ్ళు అని. ఏంటండి? అయితే అట్లాగా మరి ఆ కీబోర్డ్ వేసుకొని వెళ్ళారు. అయితే మ్యాగీని నేను కన్సీవ్ అయిన తర్వాత ఇక పిల్లల్ని బాధ్యత నేను స్వీకరించాను, ఆయన వెళ్తూ ఉండేవాళ్ళు. చర్చ్ బాధ్యత వచ్చింది. చర్చ్ బాధ్యత వస్తే ఆయన కీబోర్డ్ తీసుకొని ఎక్కడ ఇంకోటి ఆయన గురించి గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆ మీటింగ్ చిన్న మీటింగా పెద్ద మీటింగా అని చూడరండి. చిన్న సేవకుడా పెద్ద సేవకుడా అని చూడరు. ఎవరు పిలిచినా వెళ్తారండి. ఈ రోజున సేవకులను పిలవాలంటే ఎంతమంది, ఎంత పెద్ద సేవకుడు, ఎంతమంది క్రౌడ్ వస్తున్నారు, ఎంత పెద్ద చర్చ్ అని అడుగుతున్నారు సేవకులు రావటానికి. ఆయన ఎప్పుడూ అట్లా అడగరు. చిన్నోళ్ళు చేసినా కూడా, పేదవాళ్ళు అడిగినా కూడా వెళ్తారండి. అంత మంచి వ్యక్తి ఆయన, చాలా మంచి వ్యక్తి, చాలా ప్రేమ కలిగినటువంటి వారు, చాలా ప్రేమ. నేను ఎప్పుడు ఆయన నన్ను ఎప్పుడైనా తిడతారేమో అని అనేసి కావాలని రెచ్చగొడుతూ ఉంటా. ఏదో ఒక మాట అంటే అస్సలు మాట్లాడరండి, అస్సలు ఏమనరు. మా అన్నయ్య సంజయ్ అన్నయ్య అంటారు, అమ్మా నీతో అయినా మాట్లాడతాడా మా రాజు అని అంటారు. ఎందుకంటే వీళ్ళందరూ కూర్చుంటే అస్సలు మాట్లాడేవాళ్ళు కాదంటే, వీళ్ళందరూ యేసుప్రభు యేసుప్రభు అని పిలిచేవాళ్ళు అంట. సంజయ్ అన్నయ్య ఏరి ఎక్కడున్నారు? యేసుప్రభు అంతేనన్నయ్య, మీరు అదేనా? యేసుప్రభు అమ్మ అసలు మాట్లాడరమ్మా, ఆయన ఏం మాట్లాడరు, కామ్గా ఉంటారు, నీతోనన్నా మాట్లాడతారా అనేసి అనేవాళ్ళు. అంత నెమ్మదస్తులు. ఒకని సుగంధ తైలము కంటే మంచి పేరు, ఒకని జనన దినము కంటే మరణ దినము.
ఈరోజు ఇంతమంది నిన్నటి దిన మొన్నటి దినాన వచ్చారంటే ఆయన పబ్లిసిటీ పెట్టుకొని పేరు తెచ్చుకోలేదు, కానీ ఆయన మంచి ప్రవర్తనతో మంచి పేరు తెచ్చుకున్నారండి. చాలామందికి ఇప్పుడున్న వాళ్ళకి తెలియకపోవచ్చేమో కానీ అంతకుముందు ఉన్న వాళ్ళకి చాలా మంచి భర్త. అయితే మీ అందరికీ తెలుసు పాస్టర్ గారికి ఉన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ని బట్టి ఆయనకి 2020లో స్ట్రోక్ వచ్చింది. అందరూ ప్రార్థన చేశారు. మొదటిగా ఒకవైపే ప్యారలైజ్డ్ అయ్యారు. కరోనా టైం కాకపోయి ఉంటే ఇప్పటికీ ఆయన నడిచి సజీవులుగా ఉండి చక్కగా, అది కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో 2.5 నెలలు కోమాలో ఉన్నారండి. 2.5 నెలలు కోమాలో ఉండి ఎవరితో ఏం మాట్లాడేవాళ్ళు. ఆ కోమాలో ఉండేటప్పుడు ఏదన్నా మ్యూజిక్ ఏదన్నా వచ్చిందనుకోండి, ఆయన చేతులు ఆటోమేటిక్గానే ఇలా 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 వాయిస్తూ ఉండేవాళ్ళు కోమాలో ఉండి. మా మామయ్య గారు వచ్చినప్పుడు ఆ చేతులు చూసా, మామయ్య చూడండి చేతులు ఇట్లా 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 ఇట్లా, మ్యూజిక్ అంటే అంత ఇష్టం. ఒకవేళ ఏదైనా బాధ కలిగినా నాకు ఈ బాధ ఉంది అని చెప్పరండి, ఏది కూడా చెప్పరు, మనసులోనే పెట్టుకుంటారు, ఎక్స్ప్రెస్ చేయరు. నేనే కొన్నిసార్లు పిల్లలు ఉన్నారు, ఇంక వీళ్ళ బాధ్యత నాకే, ఇద్దరిని వీళ్ళని మొదటి నుంచి బాగా చదివించాలి. నాకు సేవ అంటే నా దృష్టిలో బాగా చదువుకొని సేవ చేయాలి. సాధారణంగా బాగా చదివే వాళ్ళని ఇంజనీర్లని డాక్టర్లని చేస్తారు, 10th fail అయిన వాడిని రేపోరా సేవకు అంటారు, అంతే కదండి. సో దేవుడికి ఇచ్చేది శ్రేష్టమైంది ఇవ్వాలి. నా బిడ్డలు కూడా శ్రేష్టంగా ఉన్నతమైన విద్యలు చదువుకొని దేవుని పని చేయాలని నేను చిన్నప్పటి నుంచి వాళ్ళని బాగా చదివిస్తూ, అంత వీళ్ళ బాధ్యత అంతా నాదే. నేను ఎక్కడికి ట్రావెల్ చేసేదానికి ఎక్కడికి కూడా వెళ్ళను. మీరు సాధారణంగా చాలామందికి నేను తెలియకపోవచ్చు, చూసుండ్రు కూడా, చర్చి ఇల్లు, చర్చ్ ఇల్లు తప్పితే నేను బయట కనిపించను ఎక్కడిగా కూడా. పిల్లల్ని బాధ్యత తీసుకొని, పిల్లల బాధ్యత నా భార్య అయితే చక్కగా నిర్వర్తిస్తుంది అని చెప్పేసి నా మీదే. ఇంకొకటి, ఎప్పుడు కూడా వీళ్ళని ఎలా చదువుతున్నారా అని ఒక్కసారి కూడా అడగలేదు, ఎప్పుడు అడగలేదు ఎలా చదువుతున్నారా అని. అంత కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు, చదివిస్తాను అని చెప్పేసి. ఇద్దరు కూడా క్లాస్ ఫస్ట్లు, స్కూల్ ఫస్ట్లతో అలాగే ఎదిగారు. కానీ ఇప్పుడు జాయ్ కూడా తనంతట మేము తల్లిదండ్రులుగా సేవకు సమర్పించిన వాళ్ళు సేవకు సమర్పించుకోవాలి. ఇంకొకటి, ఈ 6 సంవత్సరాలు కుటుంబ సభ్యులు అందరికీ కూడా నిజంగా వీళ్ళ ఈ కుటుంబాన్ని బట్టి నేను సంతోషిస్తాను. ఎందు నిమిత్తం అంటే వీళ్ళకి ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ప్రేమ ఎక్కువ, అందరూ ప్రేమగా ఉంటారు, చాలా ప్రేమ.
ప్రేమ అందరికీ ఉంటుంది, కానీ కనపరచడంలోనే ఉంటుంది. యేసుప్రభుని అడిగారంట, నువ్వెంత ప్రేమించావయ్యా అని అంటే ఆయన ఎంత ప్రేమించానని ప్రాణం పెట్టాడంట, రెండు చేతులు చాపి. ప్రేమ ఉండటం గొప్ప కాదు, కానీ ఆ ప్రేమను కనపరచడంలో ఉంది గొప్పతనం. చాలా ప్రేమగా ఉంటారు. కరోనా టైంలో ఎవరూ లేరు, నేను నా కొడుకు, మ్యాగీ కూడా ఉంది, జాయ్ వాడు అప్పుడు చిన్నోడు, 10th class 2020 10th అయిపోయింది, ఇంటర్ ఏదో చదువుతున్నాడు. బెడ్ మీద చేయాలండి, బెడ్ మీద సేవ చేయాలి. కోమలో ఉన్నారు, కడగాలి, స్నానం చేయించాలి. వాడే నాకు సపోర్టుగా ఉన్నాడు, చాలా సపోర్టుగా. 6 సంవత్సరాలు సేవ చేయటం అంటే అన్నం పెట్టి మందులు వేయటం ఒక్కటే కాదండి. పొద్దున్న లెగ్స్ నుంచి బ్రష్ చేయించేదాన్ని, మోషన్ కడగటం, తీయటం రాదు, చేతులతో తీసేదాన్ని. ఏ టైంకి ఏది పెట్టాలి, ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఎక్కడన్నా రమ్మన్నా కూడా ఆహా వెళ్ళను, చూసుకోవాలి. ఒకవైపు చూసుకుంటూ సేవ చేసుకుంటూ. నిజంగా దేవుడు మహాకృప. ఒక 3 సంవత్సరాలు బైబిల్ కాలేజీ పిల్లలు వచ్చారు. తర్వాత ఫస్ట్ ఇయర్ లేరు కానీ వాళ్ళు స్నానం చేపించారు. జాయ్ వాడు ఎవరొచ్చినా జాయ్ కూడా ఉండేవాడు. ఈ సంవత్సర కాలం అంతా జాయ్ చర్చ్ అబ్బాయి వీళ్ళు స్నానం చేస్తారు. ఇంకొకటి, మేము ఇంత ధైర్యంగా నిలబడి ముందుకు సాగుతున్నామంటే నా బెనీలా సంఘం పెద్ద సంఘం కాదు, చిన్ని సంఘమే. కానీ అందరం సాధారణంగా స్త్రీలు నడిపిస్తే ఇష్టపడరు, అవునండి? స్త్రీలు సంఘాన్ని నడిపిస్తే ఇష్టపడరు. స్త్రీలు మౌనంగానే ఉండాలి, వాక్యాలు చెప్పకూడదు. కానీ నా సంఘము దైవజనుడు సిక్ అయి ఉంటే, బెడ్ రిడన్ అయితే అందరూ పాస్టర్ గారికి సపోర్టుగా ఉండాలని అందరూ కూడా సపోర్టుగా ఉన్నారండి. అందరూ కూడా నేను వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు బెనీలా సంఘానికి నేను తెలియచేస్తూ ఉన్నాను. ఎక్కడ పరిచర్య ఆగిపోలేదండి. ఈ 6 సంవత్సరాలు దైవజనుడు ఎలాగ ప్రారంభించి ఏమేమి కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉన్నారో అవి నేను ఆపలేదు, కొనసాగిస్తున్నాను. ఇంకా వాటికి యాడ్ చేసి మరీ కొనసాగిస్తున్నాను. నేను ఏడవకూడదు అనుకున్నాను, నిన్నంత ఏడ్చేసాను. అందుకనే నేను కొంచెం స్ట్రాంగ్గా నిలబడి ఏడవకూడదు, కన్నీరు కార్చకూడదు, నేను కార్చకూడదు అని ప్రభువా నేను ఏడవకుండా చేయండి, ఏడవకుండా చేయండి అని చెప్పేసి నేను నుంచున్నాను. ఒక మంచి భర్తను నేను కోల్పోవటం జరిగింది. కానీ ఆయన పడిన వేదన చూసినప్పుడు బాధ వచ్చింది. ఎప్పుడు నన్ను తిట్టలేదని చెప్పాను కదని, కానీ ఆయన లాస్ట్ డేస్ వచ్చేసరికి ఆయనలో ఉన్న వేదనను బట్టి ఆయన కోప్పడటం, మీరు ఎవరు చూసుండరేమో, తిట్టడం ప్రారంభించారు. అదే నిన్న జ్యోతిరాజు గారు కూడా చెప్తా ఆ మాట చెప్పారు కదండి. నేను మా మామయ్య ఇంటికి వచ్చినప్పుడల్లా మామయ్య రాజు అంట ఏం పేరు పెట్టారో కానీ రాజసేవలన్నీ నాతో చేయించుకుంటున్నారు అని అనేదాన్ని. అందరూ రాజన్న రాజన్న అంటారు కదండి, రాజులాగే నిజంగా అండి, ఆయన రాజులాగానే.
దేవుని చిత్తం లాస్ట్కి వచ్చేసరికి చాలా ఆయన ఆరోగ్యం వర్స్ట్ అయిపోయింది. 2 కాళ్ళు లేవు, 2 చేతులు లేవు, చెయ్యున్న ఇది ఏమి పనిచేయదు, మాట పోయింది. అందరి ప్రార్థనలను బట్టి, మనందరి ప్రార్థనలను బట్టి ఈ 6 సంవత్సరాలు సస్టైన్ అయ్యారండి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లోనే సర్జరీ జరిగిన నెక్స్ట్ డేనే డాక్టర్స్ చచ్చిపోతారన్నారు. ఇది దేవుని చిత్తంగా నేను భావిస్తున్నాను. ఆయనకు కలిగిన శ్రమల నుంచి దేవుడు ఆయనకి విడుదల దయచేశారు, ఆయనకి విశ్రాంతి కలుగు చేశారు. నాకు కూడా విశ్రాంతి. ఆ చనిపోయే రోజునే నేను చర్చిలో చెప్పాను, 6 సంవత్సరాలు అయిపోయింది, 7వ సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాడు, 7వ సంవత్సరము 7వ దినము విశ్రాంతి దినము అని చెప్పాను. కన్నీళ్ళు పెట్టను ఎప్పుడు, నేను చాలా ధైర్యంగా ఉంటాను. ఆ రోజు కన్నీళ్ళు పెట్టుకున్నాను. సంఘమంతా వచ్చారు, ప్రార్థన చేశారు. ఆదివారం మధ్యాహ్నం ప్రార్థన చేసి అలా వెళ్ళారు. వంట చేస్తున్నాను. వంట చేస్తూ ఉంటే ఒక పెద్ద శబ్దం నేను విన్నానండి. ఆ వంట పొయ్యి మీద పెట్టి నేను దివానా మీద కూర్చున్నాను హాల్లో. టప్పని ఒక పెద్ద శబ్దం వచ్చింది. వెంటనే బాబుని పిలిచి, జాయ్ని పిలిచి, జాయ్ డాడీ రూమ్లో నుంచి శబ్దం వచ్చింది ఏంటో చూడు అని చెప్పేసి వెళ్తే ఆయన ఇలా తల వాల్చేస్తున్నారు. అంటే మరి ప్రాణము పోయేటప్పుడు ఆ శబ్దం ఏమన్నా వస్తుందేమో, కానీ ఆయన ఆత్మ, జీవము దేవుడు తల నుంచి తీసుకునేటప్పుడు ఒక పెద్ద శబ్దాన్ని నేను వినటం జరిగింది. సిపిఆర్ చేశారు డాక్టర్స్, మన చర్చ్ నుంచి జ్యోతిరాజు గారు పంపించారు, అలాగే మా చర్చ్ నుంచి అందరూ చాలా సహకరించారు. ఇంకొకటి ఆయన గురించి గొప్ప విషయం ఏంటో తెలుసా అండి, ఆయన ఒక మంచి కొడుకు అండి. ఒక మంచి కొడుకు. మంచి కొడుకు ఎందుకన్నానంటే, పిల్లలు ఒక సర్టన్ ఏజ్ వచ్చే వరకు మాట వింటారు, తల్లిదండ్రుల మాట, తర్వాత వినరు, వాళ్ళకి ఎదురు చెప్తారు. కానీ ఇప్పటి వరకు కూడా మామయ్య గారంటే ఆయనకి భయము, గౌరవము, ఎంత రెస్పెక్టో. ఎప్పుడు కూడా నాకు తెలిసి నేను 25 సంవత్సరాలు ఎప్పుడు వాళ్ళ నాన్నగారిని ఎదిరించి మాట్లాడినట్టుగా, అదే నాన్నగారు ఇట్లా అంటే ఆహా నాన్నగారు అలా కాదు ఇలా అని అన్నట్టు కానీ నేను ఎప్పుడు చూడలేదండి. ఇంకొకటి ఏంటో తెలుసంటే, ఆయన బ్రెయిన్ మొత్తంలో ఫీడ్ అయినటువంటి ఆ పదం ఏంటంటే నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు మాట్లాడితే జాయ్ చెప్పాడు కదా, నాన్నగారికి ఫోన్ చేయాలి, నాన్నగారికి ఫోన్ చేయండి, నాన్నగారికి విసిగిస్తూ ఉండేవాళ్ళు అనమాట. నేనే కొన్నిసార్లు అంటాను, మీ నాన్నగారు చాలా బిజీగా ఉన్నారు, ఫోన్ చేయాలంటే ఆయన చేస్తారు కదా, ఆయన మాట్లాడతారు కదా, మీరెందుకు అనేసి కలవరిస్తున్నట్టు. ఇంకొకటి ఏంటో తెలుసా అండి, 1 మంత్ క్రితం సర్జరీ జరిగింది. అంటే జాన్ 8న జాయిన్ చేసాం, 8ని చనిపోయారు ఫిబ్రవరి 8న. అయితే ఎవరు వచ్చినా ఆయన ఒక్క మాట పలకలేదండి, కోమాలోనే ఉన్నారు. లాస్ట్ 1 మంత్ కూడా ఒక్క మాట కూడా ఏం చెప్పలే. కానీ వాళ్ళ నాన్నగారు వచ్చి రాజు రాజు అని పిలిస్తే ఆ ఒక్క పేరే ఫీడ్ అయిందని చెప్పాను కదండి. అప్పుడు ఇలా కళ్ళు తెరిచి చూసి ఆ అన్నారు, అదొక్కటే. అలాగే మళ్ళీ మా తమ్ముడు బావగారు అని పిలిచినప్పుడు చూసారు, అంతే తప్పితే ఈయన ఒక్క మాట నిజంగా అంతం వరకు కూడా తండ్రిని గౌరవించే బిడ్డ, ప్రేమించే బిడ్డ. మా జాయ్కి చెప్తా ఉంటాను, డాడీని చూసి నేర్చుకో అని చెప్తా ఉంటాను. డాడీ చూడు ఎట్లాగా మరి తల్లిదండ్రుల్ని, తండ్రిని ఎంత గౌరవిస్తున్నారు అనేసి. నా బిడ్డలు ఇద్దరు కూడా మ్యాగీ ఆల్రెడీ చెప్పినట్టు డాడీ అంటే ఇష్టం, విసిగిస్తూ ఉంటుంది అనమాట. డాడీ నీకు బెడ్ మీద ఉంటే, నేను చాలా ఫొటోస్ మొన్న జ్యోతిరాజు గారికి పెట్టాను, అవన్నీ మ్యాగీ తీసింది. వెళ్తుంది రోజు, డాడీ నీకు కొరియన్ లాంగ్వేజ్లో ప్రేమించ, స్పానిష్, ఏదో ఒక్కొక్క లాంగ్వేజ్ తీసుకొచ్చి గో నమస్తే చెప్పు, ప్రైజ్లో చెప్పు, హాయ్ చెప్పు అని అవన్నీ నేర్పిస్తూ ఉండేదన్నమాట. తండ్రికి కూతురికి బంధం అట్లా ఉంటుంది. రకరకాలుగా తీసి క్యాప్ పెట్టేది, కళ్ళద్దాలు పెట్టేది, ఏదేదో చేసేది బెడ్ మీద ఉంటే. ఇక జాయ్ పరిచర్య చివరి దినాల్లో చాలా పరిచర్య జాయ్ చేశాడు. నేను ఒక 5 సంవత్సరాలు ఆయన మోషన్ కడగటం కానీ ఇవన్నీ నేనే చేసేదాన్ని. కానీ ఒక సంవత్సరం నుంచి జాయ్ ఇక మమ్మీ నువ్వొద్దు నేనే కడుగుతాను అని చెప్పేసేసి వాడు వాళ్ళ డాడీకి క్లీన్ చేయటం అంతా కూడా జాయ్ చేశాడండి. జాయ్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. మరి మంచి బిడ్డల్ని నాకు అప్పగించాడు పరంజ్యోతి గారు, చక్కటి బిడ్డల్ని నాకు అప్పగించారు. మరి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ తండ్రి ఎలాగ ఘనమైన పరిచర్య చేస్తారో దానికి మించిన పరిచర్య చేయాలని మీ అందరినీ నేను ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతున్నానండి. నా కూతురు పెళ్ళి వరకు ఉంచి ప్రభు అని అనుకున్నా నేను, కూతురు పెళ్ళి చూడాలి అని ఆయన వీల్ చైర్లో తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఆయన కళ్ళ ముందు చేయాలని ఆశపడ్డాను. ఇంకా దేవుని చిత్తం, దేవుని చిత్తం అది. ఇంక మనము అవునని కానీ కాదని కానీ చాలా బాధపడ్డారు. ఆ బాధల నుంచి దేవుడు ఆయన్ని విడిపించారు. మరి ఫ్యామిలీగా అందరు నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఎప్పుడన్నా బాగాలేదు అని అంటే జ్యోతిరాజు గారికి ఫోన్ చేస్తే వదిన హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదాం అని అనేవాళ్ళు. ఇంకా అక్కలు ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడు ఫోన్లు చేస్తూనే ఉంటారు, ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు ఫోన్ చేసి. సంజయ్ అన్నయ్య కూడా ఫోన్ రోజు చేసేవాళ్ళు. సిక్ అయ్యేది, అమ్మా విసిగించట్లేదు కదరా నిన్ను, విసిగించట్లేదు కదరా అనేవాళ్ళు. కేజీ వదిన రోజు ఫోన్ చేసి, రోజు ఫోన్ చేసి అందరికీ, కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి నేను వందనాలు నేను తెలియచేస్తా ఉన్నాను. మా కోసం ప్రార్థన చేయండి. జాయ్ కూడా ఒక అభిషేకం కలిగిన ఏలియాకి ఒక్కంత అయితే ఎలీషాకి రెండంతల అభిషేకము. మన దైవజనుల పరంజ్యోతి గారికి ఒక్కంత అభిషేకం ఉంటే జాయ్కి రెండంతల అభిషేకముతో ఎలీషా లాగా ఈ బిడ్డని దేవుడు అభిషేకించి వాడుకోవాలని మీరందరూ ప్రార్థన చేయండి. మా కుటుంబ ఆదరణ కోసం మరి మీరందరూ వచ్చారు. ఇప్పుడు దాకా లేట్ అయిపోయింది, అయినా కూడా మీరందరూ కూర్చొని మా మాటలు విన్నందుకు, మా కోసం ప్రార్థన చేసినందుకు, మమ్మల్ని ఆదరించినందుకు, మీ అందరికీ మాట్లాడాలని ఉన్న టైం లేక మరి మీ అందరికీ ఇవ్వలేకపోయాము. అయినా మీరందరూ ఇలా కూర్చుని మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు దీవించును గాక మాట.